యేసుని తిరుహృదయమా.
పిత, పుత్ర, పరిశుద్ధ ఆత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ తిరుహృదయ మహోత్సవ పండగ శుభాకాంక్షలు. పదిహేడవ శతాబ్దంలో మేరీ మార్గరెట్ అల్కోక్ గారికి ప్రభు దర్శనములో మండుతున్న హృదయములో, ఆ మండుతున్న హృదయం చుట్టూ ముళ్ళ కిరీటం, ఆ మండుతున్న హృదయం మీద సిలువ, ఈ దర్శనాన్ని చూపించి ఈ తిరుహృదయ భక్తిని ప్రపంచమంతా ప్రబలపరచమని మేరీ మార్గరెట్ అల్కోక్ గారికి చెప్పి ఉన్నారు. ప్రియులారా, ఈ పండగ ఉద్దేశం ఏమిటి అంటే, యేసు ప్రభు ఎడల మనము కృతజ్ఞత కలిగి ప్రేమను చూపించడమే. తద్వారా దేవుని యొక్క అనుగ్రహాలను పొందుకోగలం. అయితే యేసు ప్రభుని ప్రేమను మనం ధ్యానిస్తున్న మనం, ఆయన ప్రేమ ఎటువంటిది అంటే మనకు జీవమునిచ్చిన ప్రేమ. యోహాను శుభవార్త పది పదిలో నేను జీవమునిచ్చుటకును మీకు సమృద్ధిగా ఇచ్చుటకును వచ్చి ఉన్నానన్నారు. కాబట్టి ఆయన ప్రేమను మనం ధ్యానించినట్లయితే ఎవరెవరైతే ఆయన ప్రేమను చవిచూస్తారో వారు జీవాన్ని పొందుతారు, నిత్య జీవానికి వారసులుగా మారుతారు. ఇక యేసుని ప్రేమను చూసినట్లయితే మనల్ని నిరంతరం తల్లిదండ్రులు మరచిన మరువని ప్రేమ. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో, ఒక స్త్రీ తన పసికందును మర్చిపోయినా మర్చిపోవచ్చునేమో కానీ తన ప్రేగును పుట్టిన బిడ్డ మీద జాలి చూపకుండానా చూపకుండా ఇచ్చినేమో కానీ నేను మాత్రము నిన్ను మరువనన్న ప్రేమ, మరిచిపోలేని మరువలేని మధురమైన ప్రేమ శ్రీ యేసుని ప్రేమ. కాబట్టి అటువంటి ప్రేమను ఈరోజు మనం ధ్యానించుకుంటున్నాం. ఈరోజు తల్లిదండ్రులు పిల్లల్ని వదిలేస్తున్నారు. పిల్లలు తల్లిదండ్రుల ఎడల కృతజ్ఞతగా లేకుండా జీవిస్తు కృతజ్ఞత కలిగి జీవించడం మానేస్తున్నారు, కృతజ్ఞులై ఉంటున్నారు. ఇలాంటి సమయంలో శ్రీ యేసుని ప్రేమ మధురమైన ప్రేమ ప్రియులారా. ఇక మూడవది, మన మీద ప్రేమతో ప్రభు మన కొరకు అనేక శ్రమలను అనుభవించి ఉన్నారు. పరిశుద్ధ శిలువను మోసి మన పాపాలకు పరిహారం చేసిన ఆ ప్రేమ. సో కావున ఆయన ప్రేమను ధ్యానిస్తున్న మనం, నేను ఈ తిరుహృదయ మహోత్సవం పూట జీవమునిచ్చే ప్రేమను ప్రేమిస్తున్నానా? తల్లిదండ్రులు నన్ను మర్చి విడిచిన విడువని ప్రేమను నేను, ఆ ప్రభు ప్రేమను నేను ధ్యానించుకోగలుగుతున్నానా? మూడవది, నా కొరకు అనేక శ్రమలను అనుభవించిన ప్రేమ.
నాలుగవది మన కొరకు ప్రాణమునిచ్చిన ప్రేమ. ఎంత గొప్ప ప్రేమో చూడండి ప్రియులారా. ఆ తిరుహృదయ ప్రేమకు మనం ఈరోజు కృతజ్ఞత చెల్లించాలి, ఆయన్ని మనం ప్రేమించాలి. అందుకే యోహాను శుభవార్త ఒకటో యోహాను రాసిన లేఖ మొదటి లేఖ నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, దేవుడు మొదట మనల్ని ప్రేమించుట చేతనే మనం ఆయన్ని ప్రేమించగలుగుతున్నాం. మనం ముందు దేవుణ్ణి ప్రేమించలేదండి, దేవుడే మనల్ని ప్రేమిస్తున్నాడు. కావున ఆ ప్రేమను అర్థం చేసుకోవడానికి మనం సిద్ధపడాలి. యోహాను రాసిన మొదటి లేఖ నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో, ప్రియమిత్రులారా, ప్రేమ దేవుని నుండి పుట్టినది కనుక ప్రేమించువాడు దేవుని బిడ్డ, ప్రేమించని వాడు దేవుని ఎరిగిన వాడు. ఈరోజు ప్రభు నాకు తెలుసు అని మనం చెప్పాలంటే మన యందు ఆ ప్రేమను కలిగి ఉండాలి. ఆ తిరుహృదయ ప్రేమ మన కొరకు నిరంతరం దగదగా మండుతుంది. ఆ తిరుహృదయం చుట్టూ ఉన్న ముళ్ళ కిరీటం మనం చూపే దేవుని ఎడల మనం చూపే అవిధేయత, మనం కట్టుకున్న పాపాలకి, అదే రీతిగా ఆ తిరుహృదయం ఎడల మనం కృతజ్ఞులమై ఉంటున్నాం. మనం కృతజ్ఞులమై ఉండవలసిన వాళ్ళని కృతజ్ఞులమై ఉంటున్నాం. అందుకే ఆ ముళ్ళ కిరీటం ఆ తిరుహృదయం చుట్టూ తాకుతూ ఆయన ఇంకా ఇంకా గాయపరుస్తుంది. ఈరోజు ఆయన గాయానికి మనం పరిహారం చేయాలి. తెరిచి ఉన్న హృదయంలోకి నిన్ను నన్ను ఆహ్వానిస్తున్నాడు. మత్తయి శుభవార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో, భారము చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండు అంటూ ఆహ్వానిస్తున్నాడు. కావున ప్రియులారా, ఈ నాలుగు విషయాలు గుర్తుంచుకోవాలి. మనకు జీవమునిచ్చిన ప్రేమ, మనలను తల్లిదండ్రులు మరిచిన మరిచిపోని ప్రేమ, మధురమైన ప్రేమ, మన కొరకు శ్రమలను అనుభవించిన ప్రేమ, నిన్ను నన్ను కూడా ఆ మన కొరకు ప్రాణం పెట్టిన ప్రేమ. ఆ ప్రేమను ధ్యానించుకుంటూ ఈ తిరుహృదయం ఎడల అనుదినము భక్తిని కనపరుచుకుందాం. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.